ఆశీర్వాదాలు వస్తాయంట. గుత్తులు గుత్తులుగా శ్రమలు వస్తే గుత్తులు గుత్తులుగా ఆశీర్వాదాలు వస్తాయంట. నీకు శ్రమలే రాకపోతే తింటావు పంతావు పారంకోలాగా. పారంకోడు ఏం చేస్తుందమ్మా? తింటది తింటది రెండే పనులు, తినాలే పండాలే.
పడుకుంటది, పడుకుంటది.
రెండు కోళ్ళు ఉన్నాయంట. ఎన్ని కోళ్ళు? రెండు కోళ్ళు ఉన్నాయంట. ఒకటి నాటుకోడి, ఒకటి బయలర్ కోడి. బయలర్ కోడి నాటుకోడిని ఊరికి ఎక్కిరిస్తుందంట. నీదేం బతికే, నీ బతుకు పాడుగాను, నీదొక బతుక, నీ బతుకుదుడు నా బతుకుదుడు, చూడు చూడు, నువ్వు ఎండకి ఎండుతావు, వానకు తడుస్తావు, నీకు గద్ద బాధ ఉంటుంది, నీకు కుక్క బాధ ఉంటుంది, నిన్ను ఈడి కట్టితోడు కొడతాడు, నిన్ను ఆడి కట్టితోడు కొడతాడు, నీకు అన్ని శ్రమలనే. చూడు నేను ఎంత మంచిగా సుఖపడుతున్నాని బయలర్ కోడి నాటుకోండి అంటుందంట. చూడు చూడు, నాకు రేకల నీడ, నా నెత్తి మీద ఫ్యాను, నేను ఫిల్టర్ వాటర్ తాగుతా, నాకు డాక్టర్ వచ్చి సూదేస్తాడు. సూదేయకపోతే సైజుకు రాదు, దానికి ఏమయ్యాలి? సూదేస్తేనే సైజుకు వస్తుంది. నాకు డాక్టర్ వచ్చి సూదేస్తాడు, నేను మక్కలు తింటా, జొన్నలు తింటా, సద్దలు తింటా, రొయ్యలు తింటా, చేపలు తింటా, పీతలు తింటా, నేను మంచి మంచి ఐటమ్స్ తింటా, నువ్వేం తింటావే, నీ బతుకు పాడుగాను సిసి. నాటుకోడు ఏం తింటుందో నాకన్నా మీకే బాగా, thank you తల్లి, నాకన్నా మీకే బాగా ఏది కనిపిస్తుంది తింటుంది అని బయలుదేరి కోడి నాటుకోడి నువ్వు ఎక్కిరిస్తా ఉందంట. నాటుకోడి ఇని ఇని నువ్వు అన్నమా నిజమేనే, నువ్వు అన్నమా నిజమే, నీకు రేకుల నీడు ఉంది, నెత్తి మీద ఫ్యాన్ ఉంది, నువ్వు ఫిల్టర్ వాటర్ తాగుతున్నావు, నీకు డాక్టర్ వచ్చి సూదేస్తుండు, నువ్వు మక్కలు తింటున్నావు, జొన్నలు తింటున్నావు, సద్దలు తింటున్నావు, రొయ్యలు తింటున్నావు, చేపలు తింటున్నావు, పీతలు తింటున్నావు, నిజమే నిన్ను పెంచుతాడు, నీకు ఏది కావాలంటే అది పెడతాడు. పెట్టి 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 కిలా కిలంబావు కాగానే నలభై నలభై ఐదు రోజులకు కిలా కిలంబావు కాగానే నిన్ను మార్కెట్కి అమ్ముకుంటాడు. నిన్ను కొనకపోయినాడు గొంతు కోస్తాడు. గొంతు కోసి ఉడుకులీలలో ముంచి తోలు గుంజి ముద్దు మీద పెట్టి తుకుడలు తుకుడలు చేసి ఈయనకో పావు కిలా, ఆనికో అర్ధ కిలా, ఆనికో కిలా నిన్ను అమ్ముకుంటాడే. నువ్వు తెల్లార వరకల్లా బైరి భూమిలోకి వెళ్ళిపోతావే. ఓ నీ మురిపం పాడుగాని ఎందుకు మురుస్తున్నావే, నీది నలభై రోజుల మురిపమే. మాట్లాడాలి. ఎన్ని రోజుల మురిపం, ఎన్ని రోజుల మురిపం? కానీ నేనున్న కదా నాటుకొని, నేనున్న కదా నాటుకొని, ఎండకు ఓర్చుకుంటా, ఆనకు ఓర్చుకుంటా, చలికి ఓర్చుకుంటా, నాకు గద్ద బాధ ఉంటుంది, నాకు కుక్క బాధ ఉంటుంది, నన్ను ఈడికట్టితోడు కొడతాడు, నన్ను ఆడికట్టితోడు కొడతాడు. ఈ శ్రమలన్నీ తట్టుకొని ఓ పది గుడ్లు పెడతా, ఈ గుడ్ల మీద ఇరవై ఒక్క రోజు పొదుగుతా, పొదిగి ఓ పది పిల్లలు తీస్తా, నేను నా పిల్లలు ఊరంతా కళ్ళ పంటకుంటాం. నీదేం బతికే, నీ బతుకు కోటు బతికే.
నిన్నెప్పటికైనా మాట్లాడాలి, నిన్నెప్పటికైనా. ఇప్పుడు మీరు మాట్లాడాలి. మీరు నాటుకోవాలా బయలుకోవాలా? మాట్లాడాలి. మీరు నాటుకోవాలా బయలుకోవాలా? నాటుకోడికి ఏమొస్తాయి? ఆ మాట చెప్పండి అమ్మా. నాటుకోడికి ఏమొస్తాయి? మనము దేవుని బిడ్డలం, విశ్వాసులము. ఏ కోవకు చెందిన వాళ్ళం అంటే నాటుకోళ్ళకు చెందిన వాళ్ళం. బయలుకోళ్ళు ఎవరంటే లోక సంబంధులు. నువ్వు ఆదివారం నాడు తెల్ల చీర కట్టుకొని పెద్ద బాలు పట్టుకొని చర్చికి వస్తున్నావు అనుకో, వాళ్ళు నిన్ను చూసి అంటారు, ఓ మో కలిసింది కలిసింది అంటారు, ఓ మో దిగింది దిగింది అంటారు, ఓ మో పుచ్చుకుంది పుచ్చుకుంది అంటారు. వాళ్ళని చూసి నువ్వు అనాలి, నువ్వు బయలుకోడివే, నీ దారి వేరు నా దారి. ఈ శ్రమలన్నీ తట్టుకొని నా ప్రభు కోసం నిన్ను బ్రతికితే ఈడ కన్ను ముయ్యంగానే ఏసయ్య వల్లి కన్ను తెరుస్తా. మనము దేవుని బిడ్డలం. ఏ కోవకు చెందిన వాళ్ళం అంటే నాటుకోళ్లకు చెందిన వాళ్ళం. నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నాక నీకు దెబ్బ మీద దెబ్బ, శ్రమ మీద శ్రమ వస్తుంది అనుకో, ఈ మాటలు గుర్తు చేసుకో. నేను బయలుకోని కాదు, నేను నాటుకోని. శ్రమలతో కుస్తీ పట్టాలంట, శ్రమలతో పోరాడాలంట, శ్రమలకు ఎదురు తిరగాలి. కుస్తీ పట్టాలంటే ఒకరు జుట్టు వాళ్ళు పట్టుకొని గుద్దులాడుకున్నారు. అక్కడికి వెళ్ళి అప్పనే శ్రమ వస్తుంది, రోగమైన శ్రమ వస్తుంది, ఆర్థిక ఇబ్బందుల శ్రమలు వస్తున్నాయి, నిందలైన శ్రమలు వస్తున్నాయి.